అర్థమవుతుంది. చావు అంటే ఏంటో తెలుసా? శరీరము ఆత్మ ఈ రెండు వేరైపోవటమే చావు. అప్పటి వరకు ఎందుకు మాట్లాడాడు అంటే లోపల కరెంట్ ఉంది, అతని లోపల పవర్ ఉంది, ఆ పవరే ఆత్మ. ఇప్పుడు సౌండ్ బాక్స్ ఉంది కదా, ఇది మీకు సౌండ్ ఇస్తుందా? ఇప్పుడు ఎందుకు ఇస్తుంది చెప్పనా? దాంట్లో ఛార్జింగ్ ఉంది, బ్యాటరీ ఉంది కనుక. ఇలా నేను రెండు గంటలు మాట్లాడాను అనుకోండి, ఛార్జింగ్ అయిపోద్ది, బ్యాటరీ అయిపోద్ది. తర్వాత వినపడుతుందా? ఏమైపోయింది దాంట్లో? కరెంట్ పవర్ ఛార్జింగ్ అయిపోయింది. మనలో ఛార్జింగ్ అరవై డెబ్బై సంవత్సరాలకి అయిపోద్ది. ఆ ఛార్జింగ్ ఏంటి చెప్పండి ఇప్పుడు? ఆత్మ, దేవుడిలో నుండి వచ్చిన భాగం. అది ఒక్కసారి బయటకు వచ్చేసిందా మన శరీరం అలా పడిపోతుంది శవంలాగా. ఈ ఆత్మ ఉంది చూశారు, దానికి చావు లేదు, దానికి అంతం లేదు. ఇంకో విషయం చెప్పనా? అసలు బాధ, కష్టము, కన్నీరు అన్నీ కూడా మీ శరీరానికి కాదు, ఆత్మకే. ఇప్పుడు నన్ను ఎవరైనా ఇలా గట్టిగా గిల్లారు అనుకోండి, నేనేం చేస్తాను? అరుస్తాను. ఇప్పుడు చచ్చిపోయిన శవం దగ్గరికి పట్టకర అట్టుకెళ్ళి పట్టకరతో ఇలా గట్టిగా నొక్కండి, అరుస్తాడా? ఎందుకు అరవడు? పెయిన్ ఎందుకు తెలియట్లేదు? బాధ ఎందుకు తెలియట్లేదు అతనికి? అంటే బాధ శరీరానికి కాదు, దేనికి? ఆత్మకి. ఇప్పుడు ఆత్మ నాలో ఉంది కనుక నన్ను నొక్కితే నాకు బాధ వస్తుంది. ఈ చచ్చిపోయిన ఆయనలో ఏం లేదు, ఆత్మ లేదు కనుక మనం పట్టకర్ర నొక్కేసినా కూడా ఆయనకి ఏం రాదు, నొప్పి రాదు. అంటే ఇప్పుడు బాధ దేనికి? ఆత్మకి. Very good. బాధ ఆత్మకైతే చచ్చిపోయిన తర్వాత నేను యేసుప్రభుని నమ్మలేదు అనుకోండి, నా ఆత్మ వెళ్ళి ఎక్కడ పడుతుంది? నరకంలో అగ్నిలో పడి కాలిపోతుంది. బాధ దేనికి చెప్పండి ఇప్పుడు? ఆత్మకి. శరీరానికా ఆత్మకా? ఆత్మకి. ఇప్పుడు ఆ నరకంలో ఆత్మ పడిపోకూడదు అంటే భూమి మీద ఆ ఆత్మకు ఈ శరీరానికి అంటుకున్న పాపాలన్నీ తీసివేయాలి. ఆ పాపాలన్నీ తీసివేయడానికి ఎవరు వచ్చారు? యేసుక్రీస్తు వచ్చాడు. ఇప్పుడు మీకు అర్థమయ్యాడు యేసుప్రభు అనగానే? సృష్టికర్త, తండ్రైన దేవునికి ప్రథమ కుమారుడు. ఆయన పిల్లలంగా మనం అందరము మన ఆత్మలన్నీ నరకానికి వెళ్ళిపోతుంటే చచ్చిపోయి మరణం తర్వాత పాపాలతో, ఆ పాపాలు కడగడానికే యేసుక్రీస్తుల వారి సిలువలో మన కోసం చనిపోయాడు. ఓకే, మీకు ఒకటే చెప్తున్నాను, యేసు ప్రభు గురించి స్పష్టంగా తెలుసుకోండి, ఆలోచించండి. ఎవరో ఏదో చెప్పారు, ఎవరో ఏదో ఇచ్చారు కనుక నేను బాప్తిసం తీసుకుంటానని వెళ్ళకండి. నేను చెప్తున్నాను ఖచ్చితంగా, మీరు అలా బాప్తిసం తీసుకున్న మీ బాప్తిస్మాలు చెల్లవు. మీకు స్పష్టంగా అవగాహన ఉండాలి ప్రభు మీద. యేసుక్రీస్తుల వారు మతం కాదు, సృష్టికర్త. మన పాపాల కోసం సిలువలో ప్రాణం పెట్టినవాడు. ఆయన ప్రాణం పెట్టకపోతే మన పాపం పోదు. పాపం పోకపోతే మనం ఎక్కడికి వెళ్ళాం? పరలోకం, నిత్య జీవానికి వెళ్ళలేము. చచ్చిపోయిన తర్వాత ఆత్మకు మరొక జీవితం ఉంది. ఈ జీవితం అరవై డెబ్బై ఏళ్ళు, తర్వాత ఆత్మకు వచ్చే జీవితం యుగ యుగాలతో కూడిన జీవితం. ఒక మాట చదివిస్తాను, బైబిల్లో ఉన్న మాట మీకు బాగా అర్థమవుతుంది. తిమోతికి రాసిన పత్రిక చూడండి ఒకసారి, చివరి మాట ముగిస్తాను ఇక. తిమోతికి రాసిన పత్రిక ఆరో అధ్యాయం.